ఊరంతా వరద నీటితో మునిగిపోతుంటే దేవుడే కాపాడుతాడు అని గుడిలో కూర్చున్న పూజారి అనగనగా ఒక నది ఒడ్డున ఒక ఊరు ఉండేది ఊళ్ళో జనాలంతా ప్రశాంతంగా కలసికట్టుగా ఉండేవారు ఆ ఊళ్ళో ఒక గుడి ఉండేది రోజు గ్రామ ప్రజలు ఆ గుళ్ళో పూజలు చేసేవారు గుడిలో పూజారిని ఆదరించేవారు అలాంటి పండంటి ఊళ్ళో ఒక సంవత్సరం ఉధృతంగా వర్షాలు పడి నది పొంగి వరదలు వచ్చాయి ఊరంతా నీళ్లు నిండిపోవటం మొదలైంది ఊళ్ళో వారంతా వరద నుండి తప్పించుకోవడానికి తమ ఇళ్లను వదిలేసి పై ప్రాంతాలకు బయలుదేరారు అందులో ఒక పెద్ద మనిషి గుడివైపు పరిగెత్తి అందులోని పూజారి గారిని కూడా వారితో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు వరద నీళ్లు ఊళ్ళోకి వచ్చేశాయి ఇంటి గడపల దాకా నీళ్లున్నాయి పరిస్థితి ప్రమాదకరంగా ఉంది మేమందరం ఊరు వదిలి వెళ్ళిపోతున్నాము మీరు కూడా మాతో వచ్చేయండి ఆ పూజారి ప్రశాంతంగా నా గురించి దిగులు పడకండి నేను నిత్యం సేవించే నా స్వామే నన్ను కాపాడుతాడు మీరు వెళ్ళండి అన్నారు ఆ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయాడు కొంతసేపటికి నీళ్లు నడుముదాకా వచ్చేశాయి పూజారి గారు గుడిగట్టున నుంచొని జపం చేసుకుంటుంటే ఒక గుర్రపు బండిలో పోతున్నవారు కొంతమంది ఆగి పూజారి గారిని కూడా బండి ఎక్కమన్నారు కానీ పూజారి గారు మటుకు నన్ను దేవుడే కాపాడుతాడు అని గుడిలోనే ఉండిపోయారు ఇంకొంచెంసేపటికి నీళ్లు మెడదాకా వచ్చేశాయి పడవలో ప్రయాణం చేస్తున్న కొందరు చూసి వారితో వచ్చేయమని బ్రతిమిలాడుకున్నారు మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా ఇక్కడ ఉండటం చాలా ప్రమాదం నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి మీరు మాతో రండి అన్నారు కానీ వారితో కూడా పూజారి గారు మీరు వెళ్ళండి నన్ను దేవుడే కాపాడుతాడు అన్నారు చలితో వణుకుతూ ఆ పూజారి ముక్కు దాకా నీళ్లు వచ్చేసరికి ఇంకా కంగారు పడ్డాడు అతి త్వరలో గుడి మొత్తం నీళ్లు నిండిపోయాయి పూజారి గారు దేవుడి ధ్యానం చేసుకుంటూనే గుడి గోపురం ఎక్కి కూర్చున్నారు కొంతసేపటికి దిగులు మొదలైంది ఎప్పటికీ వాన ఆగటం లేదు చలిగా ఉంది నేల ప్రవాహం ఎక్కడా ఆగేలా కనిపించడం లేదు దేవుడా నేను నీకు ఏమి తక్కువ చేశాను రోజూ శ్రద్ధగా పూజలు చేశాను నిన్నే నమ్ముకున్నాను అయినా నన్ను కాపాడటానికి రావేంటి అని దేవుడితో ఫిర్యాదు చేసుకోవటం మొదలుపెట్టాడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు మూర్ఖుడా నీకు మనిషిని పంపించాను బండిని పంపించాను పడవను పంపించాను నువ్వే రాకుండా ఇక్కడ తిష్ట వేశావు నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే అది నా తప్ప అని మందలించి మాయమైపోయాడు పూజారికి వెంటనే జ్ఞానోదయం అయ్యింది చేసిన పొరపాటు గ్రహించి క్షమాపణ కోరాడు కొంతసేపటికి మరో పడవలో కొంతమంది కనిపించారు పూజారి గారు మీరింకా ఇక్కడే ఉన్నారని తెలిసింది మాతో రండి ఇక్కడ ఉండటం మంచిది కాదు అన్నారు పూజారి గారు మరో మాట మాట్లాడకుండా పడవ ఎక్కి ప్రాణాలను కాపాడుకున్నారు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ ఊరంతా వరద నీటితో మునిగిపోతుంటే దేవుడే కాపాడుతాడు అని గుడిలో కూర్చున్న పూజారి అనగనగా ఒక నది ఒడ్డున ఒక ఊరు ఉండేది ఊళ్ళో జనాలంతా ప్రశాంతంగా కలసికట్టుగా ఉండేవారు ఆ ఊళ్ళో ఒక గుడి ఉండేది రోజూ గ్రామ ప్రజలు ఆ గుళ్ళో పూజలు చేసేవారు గుడిలో పూజారిని ఆదరించేవారు అలాంటి పండంటి ఊళ్ళో ఒక సంవత్సరం ఉధృతంగా వర్షాలు పడి నది పొంగి వరదలు వచ్చాయి ఊరంతా నీళ్లు నిండిపోవటం మొదలైంది ఊళ్ళో వారంతా వరద నుండి తప్పించుకోవడానికి తమ ఇళ్లను వదిలేసి పై ప్రాంతాలకు బయలుదేరారు అందులో ఒక పెద్ద మనిషి గుడివైపు పరిగెత్తి అందులోని పూజారి గారిని కూడా వారితో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు వరద నీళ్లు ఊళ్ళోకి వచ్చేశాయి ఇంటి గడపల దాకా నీళ్లున్నాయి పరిస్థితి ప్రమాదకరంగా ఉంది మేమందరం ఊరు వదిలి వెళ్ళిపోతున్నాము మీరు కూడా మాతో వచ్చేయండి ఆ పూజారి ప్రశాంతంగా నా గురించి దిగులు పడకండి నేను నిత్యం సేవించే నా స్వామే నన్ను కాపాడుతాడు మీరు వెళ్ళండి అన్నారు ఆ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయాడు కొంతసేపటికి నీళ్లు నడుముదాకా వచ్చేశాయి పూజారి గారు గుడిగట్టున నుంచొని జపం చేసుకుంటుంటే ఒక గుర్రపు బండిలో పోతున్న వారు కొంతమంది ఆగి పూజారి గారిని కూడా బండి ఎక్కమన్నారు కానీ పూజారి గారు మటుకు నన్ను దేవుడే కాపాడుతాడు అని గుడిలోనే ఉండిపోయారు ఇంకొంచెం సేపటికి నీళ్లు మెడదాకా వచ్చేశాయి అడవలో ప్రయాణం చేస్తున్న కొందరు చూసి వారితో వచ్చేయమని బ్రతిమిలాడుకున్నారు మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా ఇక్కడ ఉండటం చాలా ప్రమాదం నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి మీరు మాతో రండి అన్నారు కానీ వారితో కూడా పూజారి గారు మీరు వెళ్ళండి నన్ను దేవుడే కాపాడుతాడు అన్నారు చలితో వణుకుతూ ఆ పూజారి ముక్కు దాకా నీళ్లు వచ్చేసరికి ఇంకా కంగారు పడ్డాడు అతి త్వరలో గుడి మొత్తం నీళ్లు నిండిపోయాయి పూజారి గారు దేవుడి ధ్యానం చేసుకుంటూనే గుడి గోపురం ఎక్కి కూర్చున్నారు కొంతసేపటికి దిగులు మొదలైంది ఎప్పటికీ వాన ఆగటం లేదు చలిగా ఉంది నేల ప్రవాహం ఎక్కడా ఆగేలా కనిపించడం లేదు దేవుడా నేను నీకు ఏమి తక్కువ చేశాను రోజూ శ్రద్ధగా పూజలు చేశాను నిన్నే నమ్ముకున్నాను అయినా నన్ను కాపాడటానికి రావేంటి అని దేవుడితో ఫిర్యాదు చేసుకోవటం మొదలుపెట్టాడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు మూర్ఖుడా నీకు మనిషిని పంపించాను బండిని పంపించాను పడవను పంపించాను నువ్వే రాకుండా ఇక్కడ తిష్ట వేశావు నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే అది నా తప్ప అని మందలించి మాయమైపోయాడు పూజారికి వెంటనే జ్ఞానోదయం అయింది చేసిన పొరపాటు గ్రహించి క్షమాపణ కోరాడు కొంతసేపటికి మరో పడవలో కొంతమంది కనిపించారు పూజారి గారు మీరింకా ఇక్కడే ఉన్నారని తెలిసింది మాతో రండి ఇక్కడ ఉండటం మంచిది కాదు అన్నారు పూజారి గారు మరో మాట మాట్లాడకుండా పడవ ఎక్కి ప్రాణాలను కాపాడుకున్నారు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్